బ్రో, హిట్ 3 ట్రైలర్ వచ్చింది కదా, ఎలా ఉంది?
అవును. అబ్సల్యూట్గా మనం చెప్పాలి, కొత్తగా చెప్పాల్సిన ఏముంది బ్రో. హిట్ 1 చూసాం, హిట్ 2 చూసాం, యాజ్ యూజువల్ హిట్ 3 కూడా సేమ్ ఉంది. నిజం చెప్పాలంటే దానికి మించే ఉంది. ఇంకా క్రైమ్ స్టోరీ కాబట్టి హిట్ 1లో మన విశ్వక్సేన్ ఎలా చేశారో దానికి మించి అడివిశేష్ గారు చేశారు హిట్ 2లో. యాజ్ యూజువల్ దాని గురించి మనకు చెప్పాల్సిన కొత్తగా ఏముంది, దసరా చూసాం, అది చూసాం, దానికి మించిన పర్ఫార్మెన్స్ హిట్ 3లో మన ట్రైలర్లో ఆల్రెడీ చూసిందే. ఇక క్రైమ్ పరంగా చూసుకుంటే మనం ట్రైలర్ చూస్తా అంటే క్రైమ్ కొంచెం బాగానే ఉన్నట్టుంది. సో కొన్ని సీన్లో ఆ నరకడం చూస్తే కళ్ళు మూసుకోవాలి, భయం భయం అనేది బాగానే ఉంది. మేబీ
ఇప్పుడు హిట్ 1, 2 అనేది మంచి హిట్ అయింది.
అవునవును,
మరి హిట్ 3 అనేది అసలు ఇప్పుడు వరకు కూడా నాని కెరియర్ లో మంచి బాగా మాస్గా ఉండే విధంగా, క్రైమ్ ని బాగా ఎంకరేజ్ చేసే విధంగా ఉంది. మరి ఇది ఎలా హిట్ అవుద్ది అంటావు? ఏ స్థాయిలో ఉంటదంటావు?
డెఫినెట్గా మనం చెప్పొచ్చు బ్రో. ఆల్రెడీ హిట్ 1 క్రైమ్లో మన ఆడివిశేష్ గారు ఎలా చేశారు ఆ ఇన్వెస్టిగేషన్ కానీ, ఇప్పుడు దీంట్లో కూడా ఒక 9 months పాపని సంథింగ్ ఒక ఆమె చెప్తుంటే చూసాం ట్రైలర్లో. మేబీ దాని గురించే కావచ్చు, ఆ స్టోరీని బట్టి స్టార్ట్ అయి ఉండొచ్చు పాయింట్ ప్లాట్ మేబీ.
ఇప్పుడు వరకు నాని సినిమాల్లో చాలా సినిమాలు ఉన్నాయి. ఎక్కువగా నాని అంటే ఫ్యామిలీ రిలేషన్ అండ్ లవ్ ఇవే కనబడతా ఉంటాయి.
అవునవును
కానీ నాని సినిమాల్లో ఈ సినిమా ఎలా ఉందని అంటే ఏకంగా చుట్ట కాలుతూ దొరికిన వాళ్ళు దొరికినట్టు నరుక్కుంటూ రావడం అనేది బాగా వైల్డ్ గా చూపెడుతున్నారు.
అవునవును అవును
అసలు అంత మాసు నానిలో చూసాము, ఈ ట్రైలర్ లోనే కనిపించింది. మరి హిట్ 3 ఏ విధంగా ఉంటదంటావు?
బ్రో, నాని గురించి మాస్ లుక్ చూడాలంటే మనం దసరా ఆల్రెడీ చూసాం, మనం కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. యాంగర్ మేనేజ్మెంట్ కానీ ఎట్లా ఉంది, దసరాకు మించి ఉంది ఇందులో. మన ఆల్రెడీ శైలేష్ కొలనూరు ఆల్రెడీ సంథింగ్ ఆడియోలో చెప్పినట్టుంది యాంగర్ మేనేజ్మెంట్ గురించి, ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు సేమ్ అదే విధంగా ఇందులో చూపించాడు అనుకుంటున్నాం. డబల్ గా ఇంకా ఉండొచ్చు అంతే.
మరి హిట్ 3 మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి బ్రో?
కన్ఫర్మ్ ట్రైలర్ చూసాం బ్రో, హిట్ అవుతుంది. మనం యాజ్ యూజువల్ హిట్ 1 చూసాం, హిట్ 3 ఎంత హిట్ అవుతుందో దానికంటే మించి ఇది హిట్ అవ్వాలని కోరుకుంటాం.
రైట్.